తేదీ 26/6/2025. వాహనాల తనిఖీలో భాగంగా కిష్టారెడ్డి ఎస్ఐ గారు తన సిబ్బందితో కిష్టాయిపల్లి క్రాస్ రోడ్లో వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక ఆటోలో ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనపడి పారిపోవడం ప్రయత్నించగా వారిని పట్టుకొని విచారించగా వారు సరియైన సమాధానం, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు, ఎందుకు వెళ్తారని సరియైన సమాధానం చెప్పకపోగా వారిని తరువుగా విచారించినట్టు వారు గత 20 రోజులుగా సూరారం, జీడిమెట్ల, దుండిగల్, నర్సాపూర్, ఐడియా బొల్లారం పోలీస్ స్టేషన్ల పరిధిలో బండ్ల దొంగతనాలకు పాల్పడినట్టు ఒప్పుకున్నారు. వారి ఒప్పుకోల ఆధారంగా మొత్తం 9 ద్విచక్ర వాహనాలను రికవర్ చేయడం జరిగింది. మరియు వీరు దొంగతనం చేయుటకు ఉపయోగించిన ఆటోని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇట్టి నేరంలో ఫక్రుద్దీన్, రాకేష్ మరియు జగన్, రియాజ్ వీళ్ళు నలుగురు కలిసి ఈ దొంగతనాలకు పాల్పడినట్టు. ఇందులో ముగ్గురు దొంగతనాలకు పాల్పడగా రియాజు వీళ్ళ దగ్గర దొంగతనం చేసిన బండ్లను తక్కువ ధరకు కొని వేరే వాళ్ళకు అమ్ముడు కొరకు అతని దగ్గర కొన్ని ఉంచుకున్నాడు. ఈ మిగతా ముగ్గురు దగ్గర కొన్ని వాహనాలు దొరికినాయి. మొత్తం 9 వాహనాలను సీజ్ చేసి ఒక ఆటోను సీజ్ చేసి వీళ్ళని ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కు పంపుతున్నాం.
క్రాస్ చెక్ చేసుకోకుండా, వెరిఫై చేసుకోకుండా, అది నిజమని తెలిస్తే తప్ప ఫార్వర్డ్ చేయకూడదు. దానివల్ల ఫార్వర్డ్ చేయడం వల్ల వివాదాలు వస్తాయి. మీరు ఫస్ట్ ఫార్వర్డ్ చేసిన వాళ్ళు ఉంటారు కదా.